ఈ ముండేన్ ఆస్ట్రాలజీలో మనకి ఉన్నటువంటి సూత్రాలు ఏమిటి అంటే, రవి సైన్లోకి లేదా రవికి కానీ, రవి రాజకీయానికి కారకుడు, కానీ కేతు సంబంధం వస్తే రాజ్యాలు అంటే అప్పట్లో చెప్పిన సిస్టమ్ ఏంటంటే రాజ్యాల్లో విభజనలు ఏర్పడతాయి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు మనం తీసుకుంటే కనుక రాజకీయాల్లో కొన్ని చీలికలు ఏర్పడతాయి.
ఓకే.
దాని పరంగా తీసుకుంటే మనం ఇది టూ త్రీ మంత్స్ బ్యాక్ విశ్వవసునామ సంవత్సరం టైంలో చెప్పుకున్నాం.
హ్మ్.
ఇంకో నెలలో విశ్వవసునామ సంవత్సరం వస్తుందనగా అది మన మహర్షులు మనకు అందించిన గొప్ప శాస్త్రం.
హ్మ్.
అదే రకంగా హండ్రెడ్ పర్సెంట్ రాజకీయాల్లో కొన్ని చీలికలు ఏర్పడనున్నాయి.
హ్మ్.
కొంతమంది రాజకీయ నాయకులు అరెస్ట్ కూడా అవనున్నారు because of మనకి కేతు ఒక్కడే కాకుండా కుజుడు కూడా వస్తున్నాడు అక్కడికి సింహరాశిలోకి.
ఓకే.
కాబట్టి కొంతమంది అరెస్ట్ కూడా అవుతారు. అలాగే మనం గతంలో చాలాసార్లు చెప్పాం, కొంచెం పుణ్యక్షేత్రాలు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అవును.
అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే మనకి పెహల్గాం దాడి విషయంలో ఎంత బాధపడ్డామండి అందరం.
అవును. అవును.
సో కొద్దిగా అప్రమత్తంగా అందరం ఏదో పోలీసులే మనల్ని కాపాడాలి, సెక్యూరిటీ వాళ్ళు అన్నారు కదా, మనం అందరం కనుక ఒక కన్నేసి ఉంచితే ఎక్కడ ఏదైనా మనకి డౌట్ వస్తే వెంటనే ఇన్ఫార్మ్ చేస్తే మనం రక్షించబడతాం.
<clears throat> హ్మ్. ఇప్పుడంటే ఒక ఆలయాల దగ్గర జాగ్రత్త పడాల్సింది అందరూనా?
రద్దీలు రద్దీలు అందరూ అందరూ జాగ్రత్త పడాలి.
రాజకీయం వాళ్ళేనా? అందరూ. హ్మ్.
కొంచెం ఈ రాజకీయ రాజకీయానికి వీటి కారకుడు రవి అవుతాడు.